Hi hello viewers, welcome to our channel. ఈరోజు Biryani లవర్స్కి అదిరిపోయే బిర్యానీతో వచ్చేసాను. మరి mixed biryani అండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, ఎప్పుడు చేసుకుందామా అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం చేయడం, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఫాలో అవడం మర్చిపోకండి. mixed biryani ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇది మటన్ అండి. ఈ పీసెస్ వచ్చి ఈ సైజులో మనకు ఉండాలి. ఇందులో కొంచెం సాల్ట్, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు దీన్ని మనం ఉడికించుకోవాలి. అలాగే ఇందులో కొంచెం చెక్క, మొగ్గ, యాలక్కాయలు కూడా వేసుకుని ఉడికించుకోవాలండి. ఇదిగోండి, మన పీస్ వచ్చి ఈ లెవెల్లో మన కుక్ అయితే సరిపోతుంది. ఇందులో వాటర్ వంచేసి మనం సైడ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి, ఎక్కువే పడుతుంది. ఇందులో కరివేపాకు, చిల్లీలు కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ అండి, ఒక హాఫ్ కప్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని దీన్ని బాగా మనం ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక టూ మినిట్స్ దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ టీ స్పూన్స్ కారం, అలాగే యాజ్ పర్ టేస్ట్ సాల్ట్ కూడా వేసుకొని వన్ టీ స్పూన్ ధనియా powder, one teaspoon garam masala, half teaspoon biryani masala, two teaspoons curd వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. అది కర్రీ బాగా కొంచెం మనకి బాగా ఫ్రై అవ్వాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ దీన్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదండి, ఆ మటన్ పీసెస్ ఇందులో వేసేసుకొని ఆ మసాలాలన్నీ మనకి దీనికి పట్టేంత వరకు మంచిగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకొని మనం లిడ్ క్లోజ్ చేసేసుకొని సిమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని బాగా మనం కుక్ చేసుకోవాలండి. ఇది మీకు బాగా డ్రై అయిపోతే కొంచెం లిటిల్ బిట్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మన కర్రీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది కాబట్టి ఫైనల్గా కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసేసుకుందాం. ఇదిగోండి, మన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది మనం సైడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చికెన్ ప్రాసెస్ చూద్దామండి. ఇది క్లీన్ చేసి పెట్టుకున్న చికెను, ఇందులో త్రీ స్పూన్స్ కారము, యాజ్ పర్ టేస్ట్ సాల్ట్, అలాగే టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ ధనియా powder, half teaspoon garam masala, half teaspoon chicken masala, curd two spoons వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని అందులో చిల్లీలు, కరివేపాకులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వన్ కప్ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. Two to three minutes లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ కూడా ఇందులో వేసేసుకొని మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇది ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ని బాగా కుక్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మనకి చికెన్ ఫ్రై అయితే సరిపోతుంది. సో మన చికెన్ కూడా రెడీ అయిపోయింది. సో ఫైనల్గా ఇందులో కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని దీన్ని ఒకసారి మనం మిక్స్ చేసేసుకొని దీన్ని కూడా మనం పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. చికెన్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ప్రాన్స్ ప్రాసెస్ చూద్దాము. ఇదిగోండి, ప్రాన్స్ బాగా క్లీన్ చేసేసుకొని మనం స్టవ్ మీద ఇలా వెచ్చి చూపుకుంటే మనకి ప్రాన్స్ ఉడుకుతాయండి. ఇందులో కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇదిగోండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మన ప్రాన్స్ అనేవి ఈ విధంగా అవుతాయి. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. సో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని మన ప్రాన్స్ ఇగో వెచ్చ చూపించినవి అంటే మనం స్టవ్ మీద పెట్టి కుక్ చేసిన ఈ ప్రాన్స్ని ఆయిల్లో వేసుకొని ఒక ten to fifteen minutes medium flame మీద దీన్ని వేయించుకుంటే మనకి ఇవి బాగా ఫ్రై అవుతాయండి. ఇదిగోండి, ఈ విధంగా మనకి ప్రాన్స్ అనేవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని టూ టు త్రీ మినిట్స్ ఆ పచ్చివాసన పోయేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం టూ టీ స్పూన్స్ కారం అలాగే యాజ్ పర్ టేస్ట్ సాల్ట్ వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం మనం గరం మసాలా, ధనియా పౌడర్ కూడా వేసుకొని అలాగే చిల్లీలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. హాఫ్ కప్ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మనకి బాగా డ్రై అయిపోయింది కాబట్టి ఇందులో కొంచెం మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అంటే లిటిల్ బిట్ వాటర్ అంటే అంత మించి ఎక్కువ వేయకూడదు. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం వాటర్ వేసుకొని దీన్ని ఒక్క ఫైవ్ మినిట్స్ అండి మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా ఇందులో కొంచెం మనం Biryani పౌడర్ వేసుకోవాలి, ఆ ఫ్లేవర్ వస్తుంది. ఇంతేనండి, మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఫైనల్గా ఇందులో కొంచెం పుదీనా అలాగే కొత్తిమీర వేసేసుకొని దీన్ని కూడా మనం సైడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన కర్రీస్ అన్నీ రెడీ అయిపోయినాయి కనుక ఇప్పుడు మనం బిర్యానీకి ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు Biryani ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇందులో మనం చెక్క, అలాగే మొగ్గలు, యాలక్కాయలు, అలాగే ఇందులో మనం జాపత్రి, సాజీరా, అలాగే స్టార్ ఫ్లవర్, Biryani ఆకులు. ఇంతేనండి, ఇంకెక్కువ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది నేను ఆనియన్స్ యాడ్ చే ఫ్రై చేసుకున్న ఆయిల్. ఇందులో నేను ఈ మసాలా అన్నీ వేసేసాను, అంటే స్పైసెస్ అన్నీ వేసేసి ఫ్రై చేసుకున్నాను. అలాగే ఇందులో ఆనియన్స్ అండి, ఒక్క ఆనియన్ అండి, బిగ్ సైజ్ ఆనియన్ ఒక్కటైతే సరిపోతుంది. సన్నంగా తరుక్కుని ఇందులో వేసుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వన్ కప్ వేసుకున్నాను. వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. టూ టీ స్పూన్స్ వేసుకోవాలండి. మనం ఇందులో ఫ్లేవర్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్లే బాగా వస్తుంది. సో మనం టూ టీ స్పూన్స్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ కప్ కర్డ్ వేసుకోవాలి. కర్డ్ అయితే హాఫ్ కప్ అయితే సరిపోతుంది. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని బాగా ఫ్రై చేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ దీన్ని బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే one tea spoon biryani powder వేసుకొని ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి one and half glass water సరిపోతుంది, అంత మించి ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే రైస్ మనం ఆల్రెడీ నానపెట్టి ఉంచుతాం కనుక మనకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ సరిపోతుంది. ఇది నేను చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న వాటర్ అండి. ఆ గ్రేవీ వేస్ట్ చేయకుండా ఆ వాటర్ వేసుకుని ఇందులో వేసుకున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇది మనం బాగా మరిగించాలి. ఇది మనం రెడీ చేసి పెట్టుకున్న మటన్ను, అలాగే ప్రాన్స్, అలాగే మన చికెన్, ఇవన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి రెడీ. ఇప్పుడు మన వాటర్ అనేది రెడీ అయిపోయింది, మరిగిపోయింది కాబట్టి మనం రైస్ నానపెట్టుకున్న రైస్ని వన్ అవర్ ఖచ్చితంగా రైస్ నానపెట్టుకున్న రైస్ని ఇప్పుడు ఇందులో మనం యాడ్ చేసేసుకుని ఇప్పుడు దీన్ని మనం కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో అన్న పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఖచ్చితంగా ఫిఫ్టీన్ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. సో ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసారా, మన రైస్ అనేది ఎయిటీ పర్సెంటేజ్ కుక్ అయిపోయింది. ఈ ఎయిటీ పర్సెంటేజ్ కుక్ అయిన రైస్ పైన మనం రెడీ చేసి పెట్టుకున్న కర్రీస్ ఉన్నాయి కదండి, ప్రాన్స్, మటను, చికెను, ఇవన్నీ కూడా మనం రైస్ పైన అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి చూపిస్తున్న విధంగా కర్రీస్ అన్నీ కూడా మనం రైస్ పైన చూపించిన విధంగా అడ్జస్ట్ చేసేసుకోండి.
రైస్ మీద ఈ కర్రీస్ అన్నీ అడ్జస్ట్ చేసేసుకొని మనం లిడ్ క్లోజ్ చేసేసుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్ మీద దీన్ని మనం కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసారా, మన Biryani అనేది రెడీ అయిపోయింది. వాటిలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ బిర్యానీలోకి వెళ్తే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. నోరు ఊరిపోతుంది కదా. ఇది ఒకసారి మొత్తం ఒకసారి ఎలా మిక్స్ చేసేసుకొని లిడ్ క్లోజ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మన Biryani అనేది చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది, చక్కగా ఉంటుంది. ఎప్పుడైనా ఏ Biryani అయినా సరే మనం వండేసుకొని ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ దాన్ని వదిలేయాలి. అప్పుడైతేనే రైస్ అనేది చాలా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. మరి హోటల్లో కూడా ఇంత మంచి Biryani మనకైతే దొరకదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. Please subscribe. Thanks for watching.